నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ జాబితాలో నూతనంగా చేర్పులు, మార్పులు, సవరింపులు తదితర విషయాలపై తహసీల్దార్ పద్మావతి ఆధ్వర్యంలో బూత్ లెవెల్ అధికారులకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణపై సహాయ గణాంక సహాయకులు రాంప్రసాద్ సూచనలు, సలహాలు అందించారు. బూత్ లెవెల్లో సిబ్బంది అనుసరించాల్సిన విధానాలను ప్రయోగాత్మకంగా ఉదాహరణలతో వివరించారు. 50 మంది బిఎల్ఓలు పాల్గొన్న ఈ శిక్షణ కార్యక్రమంలో డిటి శివయ్య, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎన్ యశ్వంత్, బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చేసిన తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇక్కడ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి అందరూ బూత్ లెవెల్ అధికారులకి నా యొక్క నమస్కారం. మీరందరూ బహుశా ట్రాన్స్ఫర్స్ లో ఉన్నారని అనుకుంటున్నాను. మరి ట్రాన్స్ఫర్స్ లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఇక్కడే ఉన్న వాళ్ళు ఉన్నారా? ఒకసారి చేతులు రైజ్ చేయండి. ట్రాన్స్ఫర్ లో వెళ్ళిన వాళ్ళు ఎంతమంది? ఒకసారి రిలీవ్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ట్రాన్స్ఫర్స్ లో? ఓకే, తక్కువే ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడే ఉండేవాళ్ళు అంటే మా బిఎల్ఓ అందరూ కూడా క్వాలిటీగా పనిచేయాలని నేను ఒకసారి రేస్ చేయమని అడుగుతున్నాను. అందరూ సచివాలయం సిబ్బంది కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో మన ఏఎస్ఓ గారు మీకు చక్కగా ట్రైనింగ్ ఇస్తారు. దాని ప్రకారం మీకు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ లో ఫైనల్ గా మీకు సర్టిఫికేట్స్ కూడా ఇస్తారు. అంటే మీ యొక్క నైపుణ్యాన్ని తెలియపరచడానికి అనమాట. ఆ సర్టిఫికేట్ అనేది మీరు బిఎల్ఓగా చక్కగా పనిచేస్తున్నారు అనడానికి ఒక నిదర్శనం. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా ఈ రోజు నిర్వహించే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని విని అందులో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడిగినా మన ఏఎస్ఓ గారు కానీ నేను కానీ మీకు క్లారిఫై ఇస్తాము. ఇక్కడ ముఖ్యంగా మీరు ఈ ట్రైనింగ్ లో నేర్చుకోవాల్సిన ఒక రెండు మాటల్లో చెప్తాను. మీకు అందరికీ తెలుసు ఫామ్ 6 అంటే ఏంటి, ఫామ్ 7 అంటే ఏంటి, ఫామ్ 8 అంటే ఏంటి, ఫామ్ 8A ఉందా, 8A ఉందా, 6A ఉందా? 6A ఎవరికి ఇస్తాం? ఫార్మర్ అనం దాన్ని.
రెండవ అర్హత 18 సంవత్సరాలు నిండి ఉండాలి. మూడవ అర్హత మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో సాధారణ నివాసి అయి ఉండాలి. నాలుగవ అర్హత మానసికంగా వికలాంగుడు కానీ స్తబ్దత లేనివాడు కానీ మతి స్థిమితం ఉండి ఉండాలి. ఉండలేను, మతి స్థిమితం లేని వాడు ఉండకూడదు. ఐదవ అర్హత చట్టపరమైన క్రిమినల్ కేసు వాటిలో అతను పాల్గొని ఎన్నికలకి విఘాతం కలిగించే పనులు చేసి సస్పెండ్ అయి ఉండకూడదు.
ఇవన్నీ ఉండాలి. ఆ చివరిది ఎక్కడ కానీ జరగదు. మతి స్థిమితం లేకుండా కానీ ఎవరు కానీ ఉండరు, వాళ్ళకి కూడా ఓట్లు లెక్క రాదు. అందుకని మీరు ప్రధానంగా మనం ఆ మూడే చూస్తాం. ఇక్కడ సాధారణ నివాసి అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సుమారు 6 నెలలుగా, అంటే 5 నెలల 20 రోజులు మీరు రిజెక్ట్ చేయనట్టు చేయకూడదు. సుమారు 6 నెలలుగా మీ పోలింగ్ కేంద్రం పరిధిలో వారు నిర్దేశించిన చిరునామాలో సరే వచ్చి అక్కడ అతను నిద్రపోయి తెల్లారు లేచి ఫ్రెష్ అప్ అయి వెళ్తుండాలి. అది క్రైటీరియా. ఆ క్రైటీరియాతో ఉన్న అతన్ని అక్కడ సాధారణ నివాసిగా పరిగణిస్తాం. ఇవన్నీ ఉన్న వాళ్ళ అర్హతలు ఉన్న వాళ్ళకి మనము ఓటు హక్కు కల్పించవచ్చు. తర్వాత అక్కడ చనిపోయిన వాళ్ళు ఒకటి, వాళ్ళని తొలగింపు చేయాలి. అలాగే.